విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు కాపాడుకుందాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుందాం పూర్వీకుల త్యాగాలను. స్టీల్ ప్లాంట్ మన ఉద్యమం 3 సంవత్సరాలు పూర్తి కాబోతా ఉంది. ఈ 3 సంవత్సరాలు మన కృషిలో, మన పోరాటంలో ఒక ట్రాన్సాక్షన్ అడ్వైజ్ ఉంది, ఒక లీగల్ అడ్వైజ్ ఉంది, ఒక వ్యాలిడ్ ఉంది. ముగ్గురిని నియమించినప్పటికీ కూడా ఒక స్టెప్ ప్రభుత్వం ముందు తీసుకోలేకపోయిందంటే కారణం మా తాలూకా పోరాటం తప్ప ఇంకోటి కాదు. వాస్తవం మాట్లాడుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, telugu desam, ఇంకో పక్కన జనసేన కానీ, ఈ ముగ్గురు తలుచుకొని రోడ్డు మీద వస్తే కమ్యూనిస్ట్ పార్టీలు కాలం కలిపితే modi కి దమ్ము ఉందా దీన్ని ప్రైవేటీకరణ అడుగుతా ఉన్నాం. లేదే లేదు కదా. ఒక ఉత్తరం మీద సంతకం పెట్టాలని కూడా భయపడతా ఉన్నారు అందరూ కలిసి. ఐఎన్టీయూసీ, సిఐటి, ఏఐటీసీ ఇతర సంఘాలు ఐక్యంగా ఇక్కడ ఉన్నాయా? ఉండే సంఘాలు ఎందుకు ఇక్కడ అంతా కలిసి ఐక్యంగా పోరాటం లేదు ఈ అంశం మీద. ఎందుకు అలాంటి పరిస్థితి రావడం లేదు ఆంధ్ర రాష్ట్రంలో? పక్కన జార్ఖండ్ లో, ఛత్తీస్గఢ్ లో ముఖ్యమంత్రి ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, ప్రధానమంత్రి వస్తే ఛత్తీస్గఢ్ అదే రోజు బంధువు పిలిపించాడు. మనకే వచ్చాడు విశాఖపట్నం ప్రధానమంత్రి. వాళ్ళు తీసుకెళ్లి బొక్కలో పాడేసి మీటింగ్ పెట్టి ప్రధానమంత్రి టేకాఫ్ అయిన తర్వాత ఫ్లైట్ రిలీజ్ చేశారు. ఇది రాష్ట్ర దిక్కుమాలి పరిస్థితి. దీనికి కారకులు ఎవరు? ఇదేమన్నా ఈడీ వస్తు పరిష్కరించే సమస్య, సిఎండి సమస్య పరిష్కరించే సమస్య ఇది కానే కాదు. సిఎండి కూడా ఇన్స్ట్రక్షన్ ఢిల్లీ నుంచి వస్తా ఉన్నాయి. ఢిల్లీ ఆదేశాల మేరకే సిఎండి యాక్ట్ చేస్తున్న విషయం మనకు తెలుసు. అరే ఈ వాళ్ళు చెప్తా ఉన్నారు, బ్లాక్ ఫండ్ తిరిగి లేకుండా మనకు గతి లేదు, బ్లాక్ ఫండ్ తిరిగి నడపకపోతే మనం చచ్చిపోతాం, మన కంపెనీ మునిగిపోద్ది. వీళ్ళందరూ తెలియదు. ఇంత ముందు 3 బందర్సులు కట్టుకుని ఒకటి నడుపుకుంటే, 2 నడుపుకుంటే ఒకటి పొడిలో పెడితే కంపెనీ లాభమా?
ఈ విషయం ఆ రోజు చెప్పాం. చెప్తే డైరెక్ట్ కమిషన్ మాట్లాడారని ఇప్పుడు నేను మాట్లాడే విషయాలన్నీ సీఎండి నిర్లక్ష్యం విషయాలు మాట్లాడుతూ ఉన్నాయి. సీఎండిని అడిగాం, అరే 2022 జనవరిలో ప్లాట్ఫామ్ మూయిపోతా ఉన్నావు, నువ్వు ఎలా పోతావు అని అడిగితే ఫైర్ అయిపోయాడు. నీకు ఎవడు చెప్పాడు ప్లాట్ఫామ్ మేము మోస్తున్నావా? మూయిట్లో బాబా చెప్పాడు. చాలా thanks అండి, మాకు తప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు మూయిట్లో సంతోషం చెప్పారు. మార్చి సార్ మూసేశాడు. ఎందుకు మూసావు మార్చిలో? మొన్న ఏం మాట్లాడావు జనవరిలో నువ్వు? అదే సీఎండి కంట్రోల్, అదే ఆంధ్ర నాయకుల మధ్య ఒక 50 మంది సమావేశంలో, సీఎండి సమావేశ మందిరంలో మార్చి నెలలో నువ్వు ఎలా మూసావని అడిగితే డైరెక్ట్ ఆపరేటర్ అడుగుతాడు సక్కన కోటరీ స్టెప్నీ ఉన్నట్టుగా మూడో ప్రశ్న కూడా స్టెప్నీ అని చెప్పి చెప్పాడు ఆ పెద్ద మనిషి. స్టెప్నీ అంటే ఆ రోజు ఆయన పిలుపుకోకపోతే సీఎండి పెద్ద మనిషి బయట తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ స్టెప్నీ అన్న పెద్ద మనిషి డైరెక్ట్ ఆపరేటర్ ఈ రోజు మాయిల్ కంపెనీకి ఎండీ అయిపోయాడు. మన జీతాలు లేకుండా చైర్మన్ అయిపోయాడు, కూర్చున్నాడు, కూర్చున్నా ఉన్నాడు. మనం ఈ రోజు ఇలాంటి పరిస్థితులు అనుభవిస్తా ఉన్నాం. దానికి చైర్మన్ ఎదురు పట్టినారు. ఆ రోజు నిర్ణయం చేస్తూ ఉంటాడు. ఎంఓఈ చేసాం, ఆ ఎంఓఈ మమ్మల్ని నమ్మండి, 3 నెలలు అవకాశం ఇవ్వండి, మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోతామని చెప్తా ఉన్నాడు. అరే బాబు, 2 సంవత్సరాలు ఇదే మాటలు చెప్తా ఉన్నావు, ప్రతి దసరా పూజ కొత్త జీతాలు ఇచ్చేస్తామని చెప్పావు, లాభాలు వచ్చేస్తాయని చెప్పావు, పైపెచ్చులు వచ్చిందో 4,250 కోట్ల రూపాయల నష్టాలు పోయింది కంపెనీ, నువ్వు కారణం కాదని చెప్పేసి సీఎంని అడిగాం. అడిగితే సమాధానం లేదు. గత మార్చిలో మేమంతా ఢిల్లీ పోయి వీధుల్లో తిరుగుతూ కనిపించిన ఎంపీకి కనపడిన ఎంపీకి ఆడు గుమ్మం ఎక్కి బాబు మాకు సాయం చేయండి సాయం చేయండి ఢిల్లీలో అడుగుకుంటా ఉంటే అదే రోజు ఈవై పిలిచాడు. ఈవై పిలిస్తే ఎందుకు పిలిచామని మార్చి 30 రోజు గొడవ పడితే పొరపాటు అయిపోయింది. ఈవై అయితే పిలిచాం, భవిష్యత్తులో టెండర్కి వెళ్తే మేము మీతో మాట్లాడిన తర్వాత వెళ్తాం, రా మెటీరియల్ కావాలి కాబట్టి మీతో చర్చించుకుని ఏంటి చేయాలని చెప్పి సమాధానం. 29 కంపెనీలు వచ్చినాయి ఈవైలో. 29 కంపెనీల్లో ఓ జిందల్ ఒకటే స్పెషల్ ట్రీట్మెంట్. 25 కంపెనీలు ఎటు అయిపోయినాయి మనకు తెలియదు. ఏ జిందల్ అంటే జేఎస్పీ జిందల్ తాలూకా ఎండి మనకేమైనా విఐపీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అంటే గవర్నమెంట్ ప్రతినిధిగా మనకి గతంలో సాయం చేస్తున్నాడా లేదే? దొంగతనంగా సీఎండి తన కారులో ఎక్కించుకుని లోపల తీసుకున్న పరిస్థితి వచ్చింది. అప్పుడే బిల్లు పట్టుకోలేదు కాబట్టి ఈ సమస్య వచ్చింది. ఆ రోజు సీఎండి కారులో ఎందుకు తీసుకొచ్చావు నువ్వు ఒక్కడిని అని చెప్పి అడిగా మొన్న 28 కంపెనీలు వస్తే 29 కంపెనీలతో వాళ్ళు ఎవరిని పట్టించుకోవాలి? నువ్వు ఒక జిందల్ ఎండీని మాత్రమే ప్లాంట్లో చెప్తా ఉంది నీ సొంత కారణం అధికార భవనంలో. ఇది అన్యాయం కాదా? ఇది తప్పుడు పద్ధతి కాదా? సమాధానం లేదు.
టాటా ఇంటర్నేషనల్ 830 కోట్లు ఇచ్చింది మనకు ఆల్రెడీ. వాడి కనీసం ఇంట్లో పెట్టదు, భోజనం పెట్టడం కూడా నోచుకోలేదు. డబ్బులు ఇచ్చినాడు. రూపాయి ఇవ్వడానికి రెడ్ కార్పెట్ వేసి 6 సార్లు చార్టెడ్ ఫ్లైట్ విశాఖపట్నం వచ్చాడు. 6 స్క్రీన్ తీసుకున్నాడు. 6 సార్లు ఆరుగురితో పాటు వస్తే వాడికి వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ వేయడం, సీఎండి కార్పెట్ చెప్పడం, ఇంట్లో భోజనాలు పెట్టడం, వంది బాగా మనకి సఫారీలు చేసినటువంటి మేనేజ్మెంట్ ఒప్పందం చేశారు. ఒప్పందం చేశారు ఎవరు చెప్పాడు? ఇప్పుడు నమ్మున్న మాట నాయకులు చెప్పారు. ఇవన్నీ సోమవారం నాడు మేము వేసిన కరపత్రం రాశాం, ప్రతి విషయం దాంట్లో రాశాం. సోమవారం పోతున్నాం. ఆదివారం నాడు ఎవరు కరపత్రం ఏంటంటే ఆల్రెడీ 10 నాడు సోమవారం కరపత్రం తీసుకొచ్చాం. శనివారం నాడు జరిగింది ఒప్పందం. శనివారం నాడు ఒప్పందం ఢిల్లీలో ఒకడు, సీఎండి ఢిల్లీలో ఉంటే డైరెక్ట్ ఉన్నాడంట. Director projects, incharge director operation, incharge medical management, 3 డైరెక్టర్లు ఆయనకే. మరి ఇంకా పనిచేసి వాడు లేడు. ఆయన డైరెక్టర్ ఉన్నాడంట. డైరెక్టర్ కమర్షియల్ బెంగళూరులో ఉన్నాడంట, డిపిఎం విశాఖపట్నం ఉన్నాడు. నలుగురు కలిసి 1 గంట నుంచి 3 గంటల మధ్య 2 గంటల సమావేశం పెట్టి నిర్ణయం చేసేసారు. నిర్ణయం చేసేదాన్ని మనం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది అయిన వెంటనే సోమవారం ప్రయత్నం చేసాం, మంగళవారం ప్రయత్నం చేసాం, బుధవారం ప్రయత్నం చేసాం. ఎటువంటి గొడవకి వెళ్దామని చెప్పేసి ఏమైనా సాధ్యం కాలేదు. అఖిలపక్షం కాబట్టి అందరూ కలిసే పోవాలి. గురువారం నాడు వెళ్తాం ప్రయత్నం చేస్తే పోలీసులు పెట్టి అడ్డుకున్నారు గేట్లో. తీస్తాం అడ్డుకోపోయారు, తోసుకుని పోయాం లోపలికి. దాన్ని సాయంత్రం పేపర్ స్టేట్మెంట్ పంపించాడు సీఎం. ఏమని, మేము గొడవకి వెళ్తే గొడవ పడితే గొడవ పక్కన పెట్టి యూనియన్ నాయకులు పిలిచి జిందాల్ కోసం చెప్పాను, వాళ్ళు రద్దు చెప్పాను చెప్పి పేపర్లో ప్రకటన చేశారు. అంటే రాజకీయ నాయకులు నుంచి పోయే మన చైర్మన్ గారు. ఇది ప్రస్తుత పరిస్థితి. మరి సీఎం దగ్గర పోయిన తర్వాత నువ్వు చెప్పిన మాటలేంటి, ఎవడు చెప్పి ఒప్పందం చేసావు, నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే agreement is very beauty agreement అని చెప్తున్నాడు. ఆ బ్యూటీ అంటే మాకు కూడా చెప్పు, మేము కూడా వింటాం కదా, కాన్ఫిడెన్షియల్ అంట. నిన్న బాబు గారు రాస్తే సీఎం రాస్తారు, అది కాన్ఫిడెన్స్ చెప్పడానికి. ఇది ఓపెన్ డాక్యుమెంట్, పబ్లిక్ సెక్టర్ ఎవరితో సరే ఇది ఒప్పందం చేస్తే పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, పెట్టాలా కదా? బాబు గారు రాస్తా పెట్టట్లేదు. దీన్ని క్వశ్చన్ చేసాం. వాల్యుబుల్ కాస్ట్ ఉంది మనకి, ఫిక్స్డ్ కాస్ట్ ఉంది, ప్రజెంటేషన్ ఇస్తానన్నాడు. నీ ప్రజెంటేషన్ కోసం మేము రాలేదు, ముందు అగ్రిమెంట్ స్క్రాప్ చేయి, మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చెడిపోయి మనం ఇబ్బందులు పడి డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందుల్లో రాయబల్లి ప్లాన్ నమ్ముకున్నాం 2000 కోట్లకి.
వాల్యుయేషన్ అవుతుంది, ఒక నెల 2 నెలల డబ్బులు ఇస్తారు. దానిలో ఒక 1000 కోట్లు అడ్వాన్స్ ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇస్తే ఎంత అక్కర్లేదు కదా. ఇచ్చే 350 కోట్లకి, ఈ ముచ్చి 350 కోట్లకి టెండర్స్ అవసరమా? మన మంత్రి, స్టీల్ మంత్రి, రైల్వే మంత్రి ఒక ఫోన్ కొడితే వెంటనే 1000 కోట్ల రూపాయలు మన అకౌంట్లోకి వస్తాయి. కానీ ప్రభుత్వం చేయట్లేదు, కావాలనే చేయడం లేదు. మనం అమ్ముకున్న వాళ్ళ ఆస్తి, అమ్ముకున్న ఆస్తి అడ్వాన్స్ కూడా తప్పేంటి? అలాగే బాధ్యతలకి గుడి పక్కన ఉన్నటువంటి ఆ వాటర్ ఆ ఏరియాలో 1162 ఎకరాలు ఎన్ఎండిసి ఇవ్వడం కోసం చర్చలు జరుగుతున్నాయి. దానికి ఎన్ఎండిసి 3000 కోట్లు మనం అడిగా, మన రాయల్టీ కింద తిరిగి ఇవ్వని అడ్వాన్స్ అది ఇస్తూ మళ్ళా నెల నెల మనం రెంట్ కట్టాలంట. వాడు దాంట్లో పిల్లెట్ పెడతాడు, పిల్లెట్ రెంట్ పెడతాడు, దాంట్లో ఐదు స్టాక్ పెడతాడు, అవసరం మనం వాడుకోవచ్చు. అది గవర్నమెంట్, మన గవర్నమెంట్ బాగానే ఉంది అనుకున్నాం. మరి ఆయన 3000 కోట్లు అడిగితాడు, 900 కోట్లు ఇస్తానన్నాడు. ఓకే, 3000 కోట్లు రాయల్టీ ఇవ్వకపోవచ్చు, అడిగేస్తాను. మినిస్టర్ కూర్చోబెట్టి 15 కోట్లు 2 కోట్లు సెటిల్ చేయొచ్చు కదా, అదే డబ్బు ఉంది కదా, చేయడం. అది హెచ్పీ కాలనీ కూడా క్వార్టర్స్ ఖాళీ చేయమన్నారు. ఎప్పుడు హెచ్పీ కాలనీ క్వార్టర్స్ 2 కోట్లు కొన్నాం మనం. మొత్తం హెచ్పీ కాలనీ మొత్తం 2 కోట్లు కొంటే 15 కోట్ల ఆస్తిలో తక్కువ 15 కోట్లు రూపాయలు హెచ్పీ కాలనీ ఒకటే. దాని అమ్ముతానన్నావు, మరి ఆ డబ్బులు తేవచ్చు కదా నువ్వు. ఇలాగా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎన్ఎండిసితో సాలి సంవత్సరానికి కోటి లక్షల టన్నుల ఐరన్ ఓర్ తెచ్చుకోవడం కోసం ఎంఓయూ చేసుకున్నాం మనం. కోటి లక్షల టన్నుల ఎంఓయూ చేసుకుంటే గడిచిన 8 మాసాల్లో మనకి ఇచ్చింది 40 లక్షల టన్నులు మాత్రమే. 60 లక్షల టన్నులు మనకి ఇవ్వలేదు. దాన్ని ప్రశ్నించాల్సింది ఎవడు? ఈ సీఎండి, ఈ మినిస్టర్. ఎన్ఎండిసి ఎక్కడ ఉంది? ఇదే మినిస్టర్ దగ్గర ఉంది. సేల్ ఎక్కడ ఉంది? ఇదే మినిస్టర్ దగ్గర ఉంది. సేల్ అన్నైతే మన తమ్ముడు, ఎన్ఎండిసి ఇంకో తమ్ముడు. కూర్చోబెట్టి మినిస్టర్ ఎందుకు చెప్పడు ఏమని చెప్పేసి? ఇది కుట్ర కాదా? ఇది మోసం కాదా? మనకి మెటీరియల్ ఎన్ఎండిసి నుంచి మనం చదువుకున్న బుక్కుల్లో పని చదివినప్పుడు 456 కిలోమీటర్ల దూరం నుండి బయట ఉంది, మన టన్నులు వస్తా ఉంది, మెటీరియల్ వస్తా ఉంది. ఇప్పుడట వాడు మన తాలూకా అగ్రిమెంట్ వైలేట్ చేసి పక్కకి వెళ్ళిపోతున్నాడు. సోనమాలని తెచ్చుకోవాడు బళ్ళారి నుంచి. ఓ టన్నుకి 1000 రూపాయలు కట్టాలి మళ్ళా. ఇది నష్టం కాదు కంపెనీకి. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అంటుంటే సీఎండి ప్రజెంటేషన్ ఇస్తానంటే నీ ప్రజెంటేషన్ నాకు తెలియదు, ఆ లెక్కలు మా దగ్గర కూడా ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా శాలరీస్ 220 కోట్లు, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ 50 కోట్లు, మన ఇంట్రెస్ట్ నెలకి 150 కోట్లు, మన తాలూకా డిప్రిసియేషన్ 100 కోట్లు, ఇవన్నీ కలిపి 550 కోట్లు. 550 కోట్లు ఏమంటాం? ఫిక్స్డ్ కాస్ట్ అంటాం మనం.
అలాగే వాల్యుబుల్ కాస్ట్ ఉంటుంది. ఒక డోలమైట్ కొనాలి, కోట్ కొనాలి, లైఫ్ కోట్ కొనాలి, పవర్ కొనాలి, ఆక్సిజన్ కావాలి, మినరలైజ్ కావాలి. ఇవన్నీ వాల్యుబుల్ కాస్ట్ అంటాం. అంటే ఒక స్టీల్ తయారు చేయాలంటే కోల్ కావాలి, ఆ ఓర్ కావాలి, వాల్యుబుల్ కాస్ట్ ఉంటుంది, ఫిక్స్డ్ కాస్ట్ ఉంటుంది, దాన్ని కలిపితే టన్ను స్టీల్ బయటకు వస్తుంది. సీఎం అడిగాం, అయ్యా ఇప్పుడు 550 కోట్ల రూపాయలు ప్లాట్ఫామ్ 1 and 2 భరిస్తా ఉన్నాయి. అంటే ఒక 100 150 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రేపు మూడో స్టార్ట్ చేస్తున్నాడు జిందాల్తో. అప్పుడు దీని కాస్ట్ 550 కోట్ల రూపాయలు 123 కోట్లు ఒక 100 మీద వస్తా అంటే తెలియదంట. మరి ఏం ఒప్పందం చేయాలి?
దొంగ అగ్రిమెంట్, దొంగ అగ్రిమెంట్.
అది రాదంట, అది రాదంట. ఎలా ఇస్తాడంటున్నాడు. ఇందా మీతో చెప్పాడు, నేను 43,000 భారత మార్కెట్ అంతా 42,000 వస్తుంది, ఇప్పుడు 43,000 అగ్రిమెంట్ చేసేది అన్నాడు. డీలర్షిప్ ఇచ్చావా జిందాల్కి? కన్వర్ట్ చేసి ఇచ్చావంటే కన్వర్ట్ ఇచ్చాడు. కన్వర్ట్ ఇస్తే రేట్ ఎందుకు వస్తారు? లెక్క మనకు తెలియనా? సమాధానం లేదు. ప్రజెంటేషన్ ఇస్తారండి, ప్రజెంటేషన్ తక్కువ ప్రజెంటేషన్ మేమే అని చెప్పారు. చెబితే ఉడికిపోయి ఏం చెప్పాలో అర్థం కాక అగ్రిమెంట్ కాపాడాడు మన నాయకుడు వాడు. అంటే నా దగ్గరలో ఉన్న అయోధ్యలో తెలుసు, అయోధ్యలో తెలుసు అంటే నాకు తెలుసు అంటావు, నువ్వు జోక్ చేస్తున్నావు, ఎవరినో జోక్ చేస్తున్నావు, తమాషా తెలుసు అని చెప్పి దగ్గర కూర్చుంటే దిగి సారీ చెప్పాడు. కొద్దిమంది నాయకులు చెప్తా ఉన్నారట, అయోధ్య దగ్గర అగ్రిమెంట్ ఉందన్నాడంట. అన్నం తింటాడా గడ్డి తింటాడా? నోటికి అన్నం తింటాడా గడ్డి తింటాడు చెప్పా నాయకులు.
సిగ్గు సిగ్గు.
నా దగ్గర అగ్రిమెంట్ ఉంటే, నా దగ్గర అగ్రిమెంట్ ఉంటే,
దొంగ నాయకులు ఉన్నారు, పట్టుకో ముందు.
నా దగ్గర అగ్రిమెంట్ ఉంటే సోమవారం నాడు కరపత్రం సిఐటి ఎందుకు వేసాం?
Are Srinivas
బుధవారం నాడు మళ్ళీ కరపత్రం ఎందుకు వేసాం? సిఐటి కదా ఆచరణ మేమే కరపత్రం ఎందుకు చేసాం? సిఐటి దాచుకునే పద్ధతి ఎప్పుడు లేదు. తెలిసిన విషయాలు ప్రజల ముందు పెట్టడం సిఐటి పద్ధతి.
అగ్రిమెంట్ కూడా కరపత్రం.
ఈ గొంతులో ప్రాణం ఉన్నంత కాలం జనం గొంతులో పోరాడతాం, ప్రజల కోసం పోరాడతాం. ఏం చెప్తా ఉన్నా, ఒక ట్రేడ్ యూనియన్ వైసీపీ మొత్తం ఉంది, ఒక ట్రేడ్ యూనియన్ తెలుగుదేశం మొత్తం ఉంది. చీఫ్ మినిస్టర్ అపాయింట్మెంట్ లేదు ఈరోజు. ఆనాడు గారు అడగండి, ఇక్కడ చెప్పనండి, రాజశేఖర్ గారు నన్ను ముగ్గురు పోతే విజయసాయి రెడ్డి గారు దేనికి వచ్చారు అడిగాడు పార్లమెంట్.
సిగ్గు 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 సిగ్గు.
ఇదే రాష్ట్ర ప్రభుత్వం 1982లో గర్భంలో ఉన్న మ్యాంగనీస్ మైన్ మనకు 40 ఏళ్ళు లీజుకి ఇచ్చింది. 1982 నుంచి అక్టోబర్ నుంచి 2022 అక్టోబర్ 40 ఏళ్ళు పూర్తి అయిపోయింది. 40 ఏళ్ళు పూర్తి అయిపోయిన అగ్రిమెంట్ ని 10 ఏళ్ల పాటు ఆటోమేటిక్గా రెన్యూ అవ్వాలి. విజయనగరం గర్భం దగ్గర ఉన్న మ్యాంగనీస్ మైన్ దాని సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. మన పక్కన అమర్నాథ్ గారు జరిగిపోయాం, ఎంత పని అన్నాడు. నారాయణ గారు ఎన్ని సార్లు మనకు తెలియదు, ఉపయోగం లేదు.
కావాలని చెప్తాను.
ఈ రోజుకి వచ్చి ఆ మ్యాంగనీస్ మనం కొనుక్కోవడానికి టన్ను 3,000 రూపాయలు ల్యాండింగ్ ఖర్చు అయ్యాక మన మనుషులు ఉన్నారు, మన ఉద్యోగులు ఉన్నారు, మన ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. తవ్వుకుని తెస్తే 3,000 ఖర్చు అవుతుంది టన్నుకి. ఇవాళ 13,000 రూపాయలు ఇచ్చి బహిరంగ మార్కెట్ ప్రభుత్వం తెచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం క్వశ్చన్ చేయక్కర్లేదా? దాని ముసుగులో మనం బతుకుతామా? కానీ కాదు. కాబట్టి ఇవి ప్రశ్నించకపోతే chandrababu naidu గారు, pawan kalyan గారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, సిపిఎం సిపిఐ పార్టీలు ప్రశ్నిస్తాయి అనుకుంటే మనం ఎక్కడే ఉంటాం, మర్చిపోవడం ఖాయం. కాబట్టి మనం రోడ్ల మీద రావాలి. మీరంతా ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నారు కాబట్టి, ఉద్యోగులు డ్యూటీలో ఉన్నారు కాబట్టి, దీనివల్ల ఎడ్యుకేట్ చేసి దాని రోడ్ల మీద తీసుకొస్తే నేను బయటకు వస్తే తప్ప లేకపోతే రావు. మాకు తెలిసిన సమాచారాన్ని మీకు చేరబెట్టి మాత్రమే మనం చేసే పని. బట్ భవిష్యత్తులో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, అసెంబ్లీకి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మన ఎజెండాను రాజకీయ ఎజెండాలు పెట్టాలని telugu desam మనం అడిగాం. telugu desam party అభిమానులు తక్కువ అనుకోకండి, అంతా ఉన్నారు కాబట్టి అడగండి, వింటే వెళ్ళి నాయకులు ఆయన అడిగాం. చాలా విషయాలు చెప్పాం లోకేష్ గారికి. చివరిలో జిందల్ విషయం చెప్పాం. ఈ జిందల్ విషయం నాకు తెలియదు, నేను చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత క్లారిఫికేషన్ ఇస్తామని చెప్పాడు. ఆయన టెంట్కి రాలేదు, టెంట్లో కూర్చున్న 3 5:30 టెంట్కి రాలేదు, క్లారిఫికేషన్ లేదు అని చెప్పాడు.
రారు రారు.
జిందల్ కోసం, ఆ అపాయం కోసం, ఆ కొల్లయం కోసం నేను మాట్లాడను, కంపెనీ కోసం మాట్లాడతాను. మాకు మాట క్లారిటీ ఉంది ఒకటి, కడప స్టీల్ ప్లాంట్ కట్టమంటే వాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నమ్మద్దని చెప్పాడు. చాలా సంతోషిస్తాను. నెక్స్ట్ పాయింట్ ఏం చెప్పాడు, ఒక డిమాండ్ పెట్టండి సార్, మీకు telugu desam party కాంట్రాక్ట్ డిమాండ్ లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నమ్మద్దు అంటే పెట్టడం సాధ్యం కాదు, సూపర్ 6 మాత్రం ఉంటాయని చెప్పాడు. ఓపెన్ గా చెప్పాడు, ఆ ఎజెండా ఆయన చెప్పాడు.
సిక్కు సిక్కు సిక్కు.
ఇదే కాదు, ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు కొట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు కూడా పెట్టమని చెప్పి చెప్పాడు. అయ్యా ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు వాళ్ళ జీతాల కోసం పెట్టమన్నా, మా జీతాల కోసం పెట్టమన్నా కాబట్టి నువ్వు telugu desam కాదు. కాబట్టి ఆయన ఏం చెప్పాడు, నేను దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దాంట్లో చేత సాధ్యం కాదంటే మీరు జీతాల కోసం పెట్టమన్నారు సార్, మా ఎజెండా telugu desam పార్టీలో 3 లక్షల కోట్ల ఆస్తి ప్రజలాస్తి కోట్లు మాత్రం పెట్టమన్నా తప్ప కాదని చెప్పి చెప్పాం. 3-4 సంవత్సరాలు అపాయింట్మెంట్ లేదు. రాజశేఖర్ గారు రోజు అపాయింట్మెంట్ అంటాడు మంత్రి రాజశేఖర్ గారు. పాప కాళ్ళు లాగుకుని ఇంట్లో కూర్చొని అపాయింట్మెంట్ అంటాడు. రాజశేఖర్ గారు కూడా అపాయింట్మెంట్ గర్భంలో రింగ్ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏది ఆ పార్టీ నాయకుడు ఆయన ఇల్లే.
ఏం చేద్దాం? కాబట్టి దీని అన్నిటికీ పరిష్కారం ఏంటంటే మనకు మనమే పరిష్కారం చెప్పుకోవాలి. నాన్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నది 9300 మంది మాత్రమే. ఇప్పుడు ఆఫీసర్ 4,000 మంది ఉన్నాం, కాంట్రాక్ట్లో 16,000 మంది ఉన్నారు. మనంతా రోడ్ల మీదకి వస్తే అప్పుడు మాట్లాడతారు వాళ్ళు వచ్చి. అప్పుడు దాకా మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. ఓటు వేసేవాడు మాత్రమే మనకు కావాలి, తర్వాత అక్కర్లేదు. కాబట్టి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఉన్న అనేక మంది, వేల మంది కుటుంబాలు లక్షల ఓట్లు ఏ కమ్యూనిస్ట్ పార్టీకో, కాంగ్రెస్ పార్టీకో, జనసేనకో, వైసీపీకో తెలుగుదేశం చేస్తా ఉన్నామంటే స్టీల్ ప్లాంట్ ఇచ్చే డబ్బులు కొని, స్టీల్ ప్లాంట్ ఇచ్చే బట్టలు కట్టుకొని, స్టీల్ ప్లాంట్ ఇచ్చే డబ్బులతో మనం పెట్రోల్ పోసుకొని ఆ జెండా కట్టుకుని బయట తిరుగుతా ఉన్నాం. ఎందుకోసం తిరుగుతా ఉన్నాం? రేషన్ కార్డు ఇస్తారని కాదు, మనకి రాయి తిరుగుతారని కాదు, కష్టం వస్తే ఆదుకుంటారు. ఇప్పుడు కష్టం వచ్చింది మన కమ్యూనిటీ మొత్తానికి. కాబట్టి రావాలక్కర్లేదా? ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని దాకా అందరూ చెప్పున్నారు. 4 గంటలు కూర్చుంటాం, అందరూ కూర్చొని మరింత ఇంకొకటి ఆలోచించి కొత్త పత్రం వైపు పోయేటట్టు. అలాగే సిటీలో టెంట్ వేశారు ఆల్రెడీ. మన సంబంధం లేకుండా స్టీల్ ప్లాంట్ టీ కూడా తాగినోడు, ప్రోగ్రాంలో పనిచేసేవాడు, ముఠా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు వాళ్ళు కూర్చొని మనకు సంఘీభావం తెలియజేస్తాం 1000 రోజుల నుంచి. రేపు 27వ తారీఖు, రేపు 27వ తారీఖు వాళ్ళు చేసే ధర్నాలో 1000 రోజులు అవుతా ఉంది. వేరే సందర్భంగా కార్యక్రమం తీసుకుంటాం. దానికి ఎలా చేయాలన్నా కూడా మధ్యాహ్నం చర్చిస్తాం. చర్చించిన దాంట్లో పాల్గొని మన ఉద్యమమే మనల్ని కాపాడింది. ఇప్పుడు దాకా మన ఉద్యమం మన భవిష్యత్తు కాపాడితే మన ఉద్యమం ద్వారా విశాఖ ఉక్కు వచ్చింది. మన ఉద్యమం ద్వారానే ఇది కాపాడుకుంటామని తెలియజేస్తాం.
మిత్రులారా, ఇదివరకు అన్ని విషయాలు మాట్లాడారు.